Praja T V Telugu news.
Ramanjaneyulu కార్యనిర్వహణాధికారి. నేను వాస్తవానికైతే తాడపత్రి రెగ్యులర్ గ్రూప్గా అక్కడ పనిచేస్తున్నాను. ఇక్కడ బదిలీపై ఇరవై ఎనిమిదో తారీఖే ఛార్జీ తీసుకున్నాను గత మూడు రోజుల కిందట. స్వామివారి బ్రహ్మోత్సవంలో గ్రామ పెద్దల సహాయ సహకారంతో మరియు గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సారు మరియు గుమ్మనూరు నారాయణ మరియు గుమ్మనూరు ఈశ్వర్ వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమంలో అత్యంత వైభవంగా జరుపుటకు గ్రామ పెద్దలు మరియు దేవస్థాన అధికారులు పురోహితులతో కలిపి నిర్ణయించుకున్నాము. స్వామివారి బ్రహ్మోత్సవంలో ఆరో తారీఖు మొదట స్టార్ట్ అవుతాయి. ఆరో తారీఖు ధ్వజారోహణ అంకురార్పణ కార్యక్రమం ఉంటుంది. ఏడో తారీఖు సింహవాహనోత్సవము, ఎనిమిదో తారీఖు శేషవాహనము, ఎనిమిదో తారీఖు హనుమంత వాహనము, పదో తారీఖు గరుడోత్సవము, పదకొండు రాత్రి గజవాహనము, రాత్రికి కళ్యాణోత్సవం. అంటే పన్నెండో తారీఖు ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. మళ్ళీ ఆరు పన్నెండో తారీఖు మధ్యాహ్నము స్వామివారి బ్రహ్మరథోత్సవ కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ పదమూడో తారీఖు పారువేట ఉత్సవము, పద్నాలుగో తారీఖు స్వామివారి వసంతోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ ఘన విజయ విజయంగా జరుపు జరుపుటకు గాను ఉంజల ఉంజల సేవ లాస్ట్ రోజే కదా, పద్నాలుగో తారీఖు ఉంజల సేవ కూడా వసంతోత్సవంతో కలిపి ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో దాదాపు police police department, revenue department, medical మొత్తం అన్ని వివిధ శాఖల అధికారులందరూ ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాము. మన శ్రీ రెవెన్యూ డివిజనల్ అధికారి కూడా మన డిఎస్పి సారు, మన సిఐ సారు కూడా మన మూడు రోజుల కిందట ఇక్కడ టెంపుల్కి విచ్చేసి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించుటకు అవసరమైన చర్యలు తక్షణం తీసుకోవాలని చెప్పి వారు కూడా సూచన చేసి ఉన్నారు కింద సిబ్బందికి. పంచాయతీ డిపార్ట్మెంట్ వారు కూడా పంచాయతీ శాఖ తరఫున మరియు గ్రామస్తుల తరఫున గ్రామస్తుల తరఫున మరియు దేవస్థానం తరఫున అన్ని ఏర్పాట్లు ఘనంగా జరుగుటకు నిర్ణయించడం నిర్ణయించడమైనది. కావున భక్తాదులందరూ స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. మరియు ముఖ్యంగా మీడియా మిత్రుల సహకారం చాలా వెలకట్టలేనిది. మీడియా మిత్రుల సహకారం కూడా స్వామివారి బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో చాలా ఎక్కువగా మెసేజ్ భక్తులకు పాస్ చేసి భక్తులు ఎక్కువగా మరింత ఎక్కువగా వచ్చేటట్లా చేయవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాను. టెంకాయ వేలం పాట మనకి నేను వచ్చి ఇరవై ఎనిమిదో తారీఖు చార్జ్ తీసుకున్నాను. బ్రహ్మోత్సవ సమయంలో మనకి ఆరో తారీఖు నుంచి పాట, ఆరో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకే మనకి తొమ్మిది రోజులు కాబట్టి ఓన్లీ బ్రహ్మోత్సవాలకు మాత్రం లా లాస్ట్ ఇయర్ నాలుగు లక్షల ఇరవై రెండు వేలు పోతే ఇతూరు మూడు లక్షల ఐదు వేల రూపాయలకి మాత్రమే పోయింది. ఆ పాట ఎందుకంటే మనకు సమయాభావం లేదు కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేసి ఉన్నాము. మరి విడిదినంలో పాట గతంలో ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేలు పోతే ఈ తూరి ఆరు లక్షల యాభై వేలు పోయింది పాట. దాదాపు డెబ్బై డెబ్బై రెండు వేలు ఎక్కువగా పాట పోయింది. ఇది
తొండపాడు గ్రామం.
స్వామి, ఈ పక్క నిలబడండి.
నా పేరు బి రంగస్వామి యాదవ్.
వాళ్ళు ఈ పక్క.
మన బ్రహ్మోత్సవాలు ఆరో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు జరుగుతాయి కాబట్టి మన గుమ్మనూరు ఎమ్మెల్యే గారు జయరాం గారు, నారాయణ గారు, ఈశ్వర్ గారు వచ్చి వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా విజయంగా జరపాలని కోరుతున్నాము. అందరికీ ధన్యవాదాలు.
రంగనాథ స్వామి దేవస్థానంలో మేము సేవకులుగా పనిచేస్తున్నాము. ఈ దేవాలయానికి అభివృద్ధి కోసము చాలా మా చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. దీనికైతే అందరి సహకారంతో బాగు చేయాలనేది మా ఆలోచన. ఊరు గ్రామస్తులంతా కలిసి దీన్ని బాగు చేయాలనే ఆలోచన ఉంది. ముందు వేరే వాళ్ళ కంట్రోల్ ఉండింది, ఇప్పుడు గ్రామ కంట్రోల్లోకి వచ్చింది. దీనికంతా ఎమ్మెల్యే గారు గుమ్మనూరు నారాయణ గారు, ఈశ్వర్ గారు వాళ్ళ ఆశీస్సులు కానీ బాగా ఉండి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసి ఈ దేవాలయం కానీ టెంపుల్ ప్రాకారాన్ని ప్రాకారాన్ని గుడిపైన గోపురాలు నిర్మించాలని వాళ్ళు భావిస్తున్నారు. దానికి చాలా ఖర్చు అవుతుంది. భక్తాదులు కానీ జరగబోయే రోజుల్లో విరిగా విరాళ విరాళాలు ఇచ్చి గుడికి ఆలయాన్ని అభివృద్ధికి చేపరచడానికి అందరూ సహకారం ఇవ్వాల్సిందిగా అందరికీ కోరుతున్నాం.
విరివిగా విరాళాలు ఆలయ
ధన్యవాదాలు.
ఓం నమో భగవతే శ్రీ రామానుజాయ నమః. శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవాలు ఇప్పటివి కాదు, దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బొలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎంతో విజయోపేతంగా నడుస్తున్నాయి. శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇక్కడ అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
గ్రామస్తుల సహకారంతో.
ఇక్కడ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, దేవాదాయ శాఖ అధికారులు అందరి సమక్షంలో బ్రహ్మోత్సవాలు విజయవంతంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ పౌర్ణమి రోజు కళ్యాణోత్సవం, మరుసటి రోజు రథోత్సవం మూడు గంటల ముప్పై నిమిషాలకు జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వేరు ప్రతి ఈ పల్లెల్లో, ఈ గ్రామాల్లో, చుట్టుముట్టు గ్రామాల్లో కానీ, చుట్టుముట్టు రాష్ట్రాల్లో, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ, ప్రతి ఇంటిలో ఒక రంగస్వామి అనే పేరు ఉంటుంది. ప్రతి ఇంటిలో ఒక లక్ష్మీదేవమ్మ అని పేరు ఉంటుంది. స్వామివారి పేరు నా ప్రతి ఒక్కరూ ఇంట్లో పెట్టుకుంటారు. అంతేకాక ఈ బ్రహ్మోత్సవాలు విజయనగర సామ్రాజ్యంలో రెండవ హరిహర బుక్కరాయల కాలంలో ఈ బ్రహ్మ బొలికొండ రంగనాథ స్వామి వారు ఏర్పాటు జ ఉండడం జరిగింది. పక్కన ఉన్న బొలికొండ అనగా తెల్లటి కొండ. తెల్లటి కొండను చూసి ఆ రోజు రెండవ హరిహర బుక్కరాయలు గారు వేట నిమిత్తం రాయలచెరువు గ్రామానికి వెళుతూ వెళుతూ ఇక్కడ ఒక అదృశ్యమైన ఆయనకి మెరుపు కనపడింది రెండవ హరిహర బుక్కరాయలు గారికి. ఆయన అశ్వము వెంటనే పైకి లగించుకొని వెళ్ళింది. లగించుకొని వెళ్ళిన తర్వాత అక్కడ స్వామివారు ఆయనకు సాక్షాత్కరించి స్వామివారి విషయం చెప్పాడు. ఇక్కడ గ్రామ ప్రజల బాగు శ్రేయస్సులో శ్రేయస్సు కోసం నేను ఇక్కడ బొలికొండ రంగనాథ స్వామిగా ఏర్పాటు ఏర్పాటు వెలిసినాను. ఇక్కడ గ్రామ ప్రజల యొక్క వ్యవసాయం కానీ అన్ని రీత్యా నేను అందరికీ సహకారంగా ఉంటాను. నన్ను రంగనాథ స్వామి బొలికొండ రంగనాథ స్వామిగా కొలవండి అని తెలిపిన తర్వాత ఆ రెండవ హరిహర బుక్కరాయలు గారు అదే హస్వంలో కిందకు వచ్చినాడు లక్ష్మమ్మ దేవ దేవతా టెంపుల్కి. లక్ష్మమ్మ దేవతా టెంపుల్ దగ్గర ఆయన యొక్క అశ్వం నేలకి తల వంచి గుర్రం కాలి గోటితో ఇట్లా మెదడడం జరిగింది. స్వామివారు సారీ హరిహర బుక్కరాయలు గారు కిందికి దిగి ఏమి ఈ వింత గుర్రం ఈ విధంగా ఎందుకు చేస్తుంది అని ఆలోచన చేసి ఆయన చెవి పెట్టి ఆనించి చూశాడు. చూస్తే ఒక జలతార లోపల ప్రవహించ ప్రవహించడం ఆయనకి అదృష్టపడింది. అప్పుడు వెంటనే హరిహర బుక్కరాయలు గారు ఆయన దగ్గర పనిచేసే వారితో అక్కడ తవ్వించడం జరిగింది. తవ్వించినప్పుడు తవ్వించినప్పుడు అక్కడ ఒక జలం ఏర్పడింది. అంతేకాక లక్ష్మమ్మ అమ్మ అమ్మవారు స్వయం భూపతి స్వయంగా వెలిసింది. స్వయం భూపతి ఆమెకి కొద్దిగా రక్తం కారిందని ఇక్కడ గ్రామ ప్రజల వినికిడి. అప్పుడు అమ్మవారిని తీసి అక్కడ ప్రతిష్ఠ జరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది శ్రీ బొలికొండ రంగనాథ స్వామి వారి చరిత్ర.